అందరికీ జై శ్రీరామ్. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం ఆకన్పల్లి గ్రామంలో పొలంపల్లి రాజన్న స్వామికి పర్వతాల మల్లన్న మరియు కుంకుమాయి మల్లన్న, వేములవాడ రాజన్న స్వామి అనుగ్రహం కలిగి ఎంతోమంది భక్తులు తమ వద్దకు వచ్చి పిల్లలు కాని వాళ్ళకు పిల్లలు, అదేవిధంగా కళ్యాణం కాని వాళ్ళకు కూడా కళ్యాణం జరిగి చాలా అంగరంగ వైభవంగా పూజలు జరుగుతున్నాయి. అలాంటి సమయంలో ఆ భగవంతుడు ఆ రాజన్న స్వామికి నాకు దేవాలయం నిర్మించు అని కోరగా ఆ స్వామి పొలంపల్లి రాజన్న మరియు లక్ష్మీ దంపతులు, వారి కుమారుడు మధు, శిరీష, వారి బంధువులు, వారి దగ్గరికి వచ్చే భక్తులు, ఊరి ప్రజలందరి సహాయ సహకారాలతో ఆ శ్రీ శివమల్లికార్జున స్వామివారి దేవాలయం నిర్మించి ఆ స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన చాలా అంగరంగ వైభవంగా మహాద్భుతంగా ఆ ప్రజలందరి సమక్షంలో అందరి సహాయ సహకారాలతో స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన జరిపి హోమము, 2-3 రోజుల పూజలు, హోమము, విగ్రహ ప్రతిష్టాపన, అదేవిధంగా అభిషేకాలు, అన్నప్రసాద కార్యక్రమాలు జరిపి అంగరంగ వైభవంగా స్వామివారి విగ్రహ ప్రతిష్ట జరపడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు శ్రీ వీరాంజనేయ స్వామివారి స్వామి భజన మండలి, అదేవిధంగా శ్రీ భక్తాంజనేయ భజన మండలి ఆధ్వర్యంలో శ్రీ శివ మల్లికార్జున స్వామివారి దేవాలయంలో భజనలు జరిగినాయి. ఆ వీడియోలు చూపిస్తా చూడండి.
దేవాది దేవ కాపాడరావా స్వామి మల్లన్న, నీ దీవెనలిచ్చి మమ్మేలుకోవా దేవా మల్లన్న. కుర్మలకు కుల దైవానివి స్వామి మల్లన్న, కాపు కులములో పుట్టిన వాడవు దేవా మల్లన్న. దేవాది దేవ కాపాడరావా స్వామి మల్లన్న, నీ దీవెనలిచ్చి మమ్మేలుకోవా దేవా మల్లన్న. కోరిన వారికి కొడుకులనిస్తివి, అడిగిన వారికి వరములనిస్తివి. కోరిన వారికి కొడుకులనిస్తివి, అడిగిన వారికి వరములనిస్తివి. ఈ లోకాలలో పూజలందితివి స్వామి మల్లన్న, త్రినేత్రధారుడి కిందిడవైతివి దేవా మల్లన్న. దేవాది దేవా కాపాడరావా స్వామి మల్లన్న, నీ దీవెనలిచ్చి మమ్మేలుకోవా దేవా మల్లన్న.
గజ్జల్లాగున గంతులు వేసేము కండ దిల్కలు నీకే గట్టేము. గజ్జల్లాగున గంతులు వేసేము కండ దిల్కలు నీకే గట్టేము. మూతల చేసేము దేవా మల్లన్న, పోతరాజులతో పులికేతలేసేము స్వామి మల్లన్న. దేవా కాపాడరావా స్వామి మల్లన్న, నీ దీవెనలిచ్చే మమ్మేలుకోవా దేవా మల్లన్న.
ఆడరావా స్వామి మల్లన్న, మేలుకోవా స్వామి మల్లన్న.
మా మొక్కు ముడుపులు నీ కప్ప చెప్పేము, ఏటేట జాతర మరువక చేసేము.
జాతర మరొక చేసేము, ఏటేట జాతర మరొక చేసేము,
మా మొక్కు ముడుపులు నీ కప్ప చెప్పేము, ఏటేట జాతర మరువక చేసేము.
మరొక చేసేము, ఏటేట జాతర మరొక చేసేము.
నీ చల్లని చూపులు మాపై ఉంచు స్వామి మల్లన్న, నీ చరణ దాసులము చల్లంగా కాపాడు స్వామి మల్లన్న. దేవాది దేవా కాపాడరావా స్వామి మల్లన్న, నీ దీవెనలిచ్చే మమ్మేలుకోవా దేవా మల్లన్న. బ్రహ్మాండ రూపుడవు బండారి దేవుడవు బండ సరికల్లం విశాల రేడవు. బ్రహ్మాండ రూపుడవు బండారి దేవుడవు బండ సరికల్లం విశాల రేడవు. గొల్ల కురుమలకు కుల దైవాని స్వామి మల్లన్న, కాపు కులములో పుట్టిన వాడవు దేవా మల్లన్న. దేవాది దేవా కాపాడరావా స్వామి మల్లన్న. కొండల్లో కొలువున్న మల్లన్న, కొలిచేటి భక్తులను కాచేటి మల్లన్న. శ్రీశైలం కొండల్లో కొలువున్న మల్లన్న, సిరిగల్లా తండ్రి మా చిట్యాల మల్లన్న. కొమరవెల్లి కొమరవెల్లి కొండాలయ్య, కొమరవెల్లి కొండాలయ్య, కొమరవెల్లి కొలువున్న మల్లన్న కొలిచేటి భక్తులను కాచేటి మల్లన్న.
మల్లన్న. కొమురవెల్లి కొండల్లో కొలువైన మల్లన, కొలిచేటి భక్తులను కాపాడే మల్లన.
శ్రీశైలం కొండల్లో కొలువున్న మల్లన్న తిరిగల్ల తండ్రి మా దిగ్గాల మల్లన్న. బంగారు తండ్రి నీకు బ్రహ్మోత్సవాలు జరిపి బ్రహ్మోత్సవాలలోన భక్తులంతా చిందేసి
బ్రహ్మోత్సవాలలోన భక్తులంతా చిందేసి, బ్రహ్మోత్సవాలలో భక్తులంతా చిందేసి,
ఎటుచూడు భక్తులకు కొండంత సంబరాలు శ్రీశైలం కొండల్లో ఓంకారనాదాలు.
కొండల్లో ఓంకారనాదాలు, కొండల్లో ఓంకారనాదాలు.
కొమరవెల్లి దండాలయ్య, కొమరవెల్లి దండాలయ్య, కొమరవెల్లి కొండల్లో కొలువున్న మల్లన్న కొలిచేటే భక్తులను కాచేటే మల్లన్న.
మల్లన్న మల్లన్న. కొమురవెల్లి కొండల్లో కొలువైన మల్లన, కాచేటి భక్తులను కాపాడే మల్లన.
శ్రీశైలం కొండల్లో కొలువున్న మల్లన్న శ్రీగల్లా తండ్రి మా దిద్రాల మల్లన్న.
నీలం కొండల్లో కొలువైన మల్లన, అల్లా తండ్రి మాది ద్రాల మల్లన.
పుట్టల మీద తేటే సిరిమాను గుండు మీద చూడా చక్కని తండ్రి కొమురెల్లి మల్లన్న.
చక్కని తండ్రి కొమురెల్లి మల్లన, చూడా చక్కని తండ్రి కొమురెల్లి మల్లన.
బంగాసరికల్లో నా బంగారు దేవుడా బ్రహ్మాండ మేలుతున్న బంగారే దేవుడా.
బ్రహ్మాండ మేలుతున్న బంగారి దేవుడా, బ్రహ్మాండ మేలుతున్న బంగారి దేవుడా,
బంగాసరికల్లో నా బంగారు దేవుడా బ్రహ్మాండ మేలుతున్న బంగారే దేవుడా.
బ్రహ్మాండ మేలుతున్న బంగారి దేవుడా, బ్రహ్మాండ మేలుతున్న బంగారి దేవుడా.
కొమురవెల్లి దండాలయ్య, కొమురవెల్లి దండాలయ్య, కొమురవెల్లి కొండల్లో కొలువున్న మల్లన్న కొలిచేటి భక్తులను కాచేటి మల్లన్న.
మల్లన్న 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 మల్లన్న. కొమురవెల్లి కొండల్లో కొలువైన మల్లన, కొలిచేటి భక్తులను కాచేటి మల్లన.
కోటి మాయలు గల్లా కొమురవెల్లి మల్లన్న కోరా మీసాల వాడ కొమురవెల్లి మల్లన్న.
కొమురవెల్లి మల్లన, కోరా మీసాల కొమురవెల్లి మల్లన.
కోటి మాయలు గల్లా కొమురవెల్లి మల్లన్న కోరా మీసాల వాడ కొమురవెల్లి మల్లన్న.
నాకేదానికి చెప్పేది, నాకేది చెప్పేది, నాకు ఎప్పుడు అవసరం లేదు.
పుట్టమన్ను దేవుడా నీదే నయ పాలన మా పూజలందుకోవలింగ రూప మల్లన్న.
మాలందుకోవ లింగ రూపు మల్లన్న, మారోజాలందుకోవ లింగ రూప మల్లన్న.
పుట్టమన్ను దేవుడా నీదే నయ పాలన మా
మా పూజలందుకో లింగ రూప మల్లన్న, మా పూజలందుకో లింగ రూప మల్లన్న. మల్లన్న, మల్లన్న, మల్లన్న. కొమురవెల్లి కొండల్లో కొలువైన మల్లన్న, కొలిచేటి భక్తులను కాచేటి మల్లన్న. కొలువైన మల్లన్న, తండ్రి మా చిత్రాల మల్లన్న. సిరిగల్ల తండ్రి మా చిత్రాల మల్లన్న. జై.
జై శ్రీరామ్. ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లాంటి దేవుళ్ళ భక్తికి సంబంధించిన వీడియోలు కావాలంటే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్. ఓం నమః శివాయ.